ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము మూడు వందల నలభై నాలుగవ భాగం. ప్రహ్లాదుడు చింతిస్తూ ఉన్నాడు. ఈ చింతనంతా ఎందుకంటే మన చింతన ఎలా సాగాలి అని మనం నేర్చుకోవడానికి ఈ చింతన. ఏమిటి ప్రహ్లాదుని చింతన? ఎపిసోడ్ మీద ఎపిసోడ్ జరిగిపోతోంది అని మనం విసుగు చెందకూడదు. సరే, విషయానికి వద్దాం. అనుకుంటున్నాడు ఆయన, అయ్యో ఎంత పొరపాటు జరిగింది, ఇంతకాలం నేను అజ్ఞానం అనేటువంటి శత్రువు వలలో పడిపోయానే అన్నాడు. నన్ను ఒక శత్రువు ఆక్రమించుకున్నాడు ఇప్పటి వరకు. ఆ శత్రువు ఎవరో కాదు, అజ్ఞానం. అజ్ఞానం అనేటువంటి శత్రువు యొక్క చేత చిక్కి అష్ట కష్టాలు పడ్డానే. వీడేం చేశాడు ఈ శత్రువు నన్ను, నాకు చేసిన ద్రోహం ఏమిటి అంటే నా విజ్ఞానాన్ని అంతా అపహరించాడు, జ్ఞానాన్ని అపహరించాడు. ఎప్పుడైతే నా జ్ఞానాన్ని వాడు అపహరించాడో నేను నశించిన వాడినాగే అయిపోయాను. ఈ శత్రువు నాలో చేరి నా జ్ఞానాన్ని అపహరించాడు. వీడి ప్రభావంతో నేను ఇంతకాలం నిద్రపోయాను, తమస్సులో ఉండిపోయాను నేను. అయ్యో, నా అదృష్టం కొద్దీ ఇప్పటికైనా ఈ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో నేను సమ్యక్ విచారాన్ని చేశాను. సమ్యక్ విచారము అంటే రైట్ అనాలిసిస్, విచారణ, సరి అయిన విచారణ, సమ్యక్ విచారణ. ఇప్పుడు అది ప్రహ్లాదు ఇప్పుడు చేస్తున్నది సమ్యక్ విచారణ. ఒక ఒక సరిగా ఎలా విచారణ చేయాలో అలాగా విచారణ చేయడం అన్నమాట సమ్యక్ విచారణ అంటున్నాడు ఇక్కడ. నాకు ఈ విష్ణుమూర్తి అనుగ్రహంతో నేను సమ్యక్ విచారణ చేయగలిగాను. ఇలా విచారణ చేయడం వల్ల నాకేం లాభం కలిగింది అంటే ఆ శత్రువును కనిపెట్టేశాను నేను. నా అంతరంగంలో ఉన్నటువంటి శత్రువు ఎవరా అని ఇంటి దొంగను నేను పట్టేశాను. అజ్ఞానం అనేటువంటి శత్రువును పట్టుకున్నాను. కేవలం ఈ అజ్ఞానమే కాదు, నాతో పాటు వచ్చి కూర్చుంది మరొకటి ఏంటి, అహంకారం అనే పిశాచం కూడా నాలో వచ్చి కూర్చుంది. ఆ అహంకార పిశాచాన్ని కూడాను నేను ఎలాగో ఈ విష్ణుమూర్తి దయ వలన తొలగించుకోగలిగాను. అంటే నాకు అజ్ఞానము తొలగింది, అహంకారము తొలగింది. అహంకారం అంటే ఏంటి? దేహమే నేను అన్నటువంటి భావనే అహంకారం అన్నమాట.
అహంకారం కూడా పూర్తిగా పోయిందనమాట. అదొక అహంకార పిశాచం, దాన్ని కూడా తొలగించాను. ఇప్పుడు నా నా దేహం పూర్తిగా పవిత్రమైంది. దేహం అంటే ఇక్కడ దేహం అని వాడాడు. నేను పూర్తిగా పవిత్రుణ్ణి అయ్యాను. కాబట్టి ఇక నేను అహంకారం అయింది, అజ్ఞానం అయింది. ఇక ఆశామోష మోహాల గురించి కూడా చెప్తున్నాడు. ఇప్పుడు నా దేహం పవిత్రమైపోయింది, నేను వివేకాన్ని బాగా పెంపొందించుకున్నాను. నిత్యానిత్య వివేకం, వివేకమే కదా వైరాగ్యం, వివేకమే కావాలా ముముక్షత్వానికి. వివేకాన్ని బాగా పెంపొందుకున్నాను. ఆశా మోహాలన్నీ కూడా నాలోండి అవి కూడా వచ్చి ఒక మూలన పొంచి కూర్చున్నాయి, ఒక చిన్న గదిలో కూర్చున్నాయి ఆశామోహాలు, అహంకారము అజ్ఞానంతో పాటు. వాటిని కూడా తరిమి కొట్టి నేను ఇప్పుడు పరమేశ్వరుడనై భాసిస్తున్నాను అంటున్నాడు అన్నమాట. నేను తెలుసుకోవాల్సిందంతా తెలుసుకున్నాను. ఏంటి తెలుసుకోవాల్సింది? ఆత్మ, ఆత్మస్వరూపాన్ని. ఏ తెలుసుకోవాల్సింది, ఫైనల్గా తెలుసుకోవాల్సింది ఆత్మస్వరూపం, దాన్ని తెలుసుకున్నాను నేను. చూడదగిందంతా చూశాను. ఏంటి? ఆత్మను దర్శించాను. సర్వ ఎల్లెడలా నేను ఆత్మని దర్శించాను. చూడవలసిందంతా చూశాను. పొందదగిందంతా పొందాను. ఏమిటా పొందదగింది? ఆ బ్రహ్మపదాన్ని పొందద పొందాను. ఇక పొందవలసింది లేదు, చూడవలసింది లేదు, తెలుసుకోవాల్సింది లేదు. ఆత్మదేవుణ్ణి నేను ప్రత్యక్షంగా దర్శించాను. నాకు ఆ యొక్క విష్ణు స్వరూపమైనటువంటి ఆత్మ నా స్మృతికి వచ్చింది. ఈ శ్రీహరి యొక్క అనుగ్రహంతో నాకు నాలో వివేకం బాగా ఉదయించినందువల్ల ఇవన్నీ జరిగాయి. ఏది తీసుకోవాలి, ఏది వదలాలి, నిత్యానిత్య, ఏది నిత్యం ఏది అనిత్యం అనేటువంటి ఆ వివేకం నాలో బాగా ఉదయించింది. నా ఆత్మ ఉద్దీపితమైంది అంటాడు, ఎన్లైటన్ అయింది అంటున్నాడు. నా ఆత్మ ఉద్దీపన ఉద్దీపితమైంది. ఇప్పుడు ఒక దీపాన్ని వెలిగిస్తే చీకటి ఎలా పారిపోతుందో అలాగే నాలో ఈ యొక్క ఆత్మ దీపం ఉద్దీపితమైనటువంటి నా ఆత్మ యొక్క ప్రకాశం ముందు ఈ అహంకారం అనే రాక్షసుడు అదృశ్యమైపోయాడు. ఇప్పుడు దీపము ఆరిపోతుంది అనుకో, ఆరిపోయిన దీపం ఎలా ఎక్కడికి పోయింది అంటే మనకు తెలుస్తుందా?
తెలియదు. అలాగే మన మనసులో ఉన్నటువంటి, నా మనసులో ఉన్నటువంటి అహంకార పిశాచం ఎటు వెళ్ళింది అన్నది నాకు తెలియడం లేదు. ఎందుకంటే వెళ్ళిపోయింది, అది తరిమేశాను, వెళ్ళిపోయింది. ఎలా ఎలా వెళ్ళింది? ఆరిపోయిన దీపం ఎక్కడికి పోయింది అంటే మనం ఎలా చెప్పలేమో, నాలో ఉన్న అహంకారం ఎటు పోయింది అంటే కూడా నేను చెప్పలేను. ఎందుకు అనంటే నేను ప్రస్తుతం నా పరిస్థితి ఏంటంటే శుద్ధాత్ముడనై ఉన్నా నేను. కాబట్టి నాకు అహంకారం అనేది దరిదాపుల్లో కూడా లేదు. కాబట్టి అది ఎలా పారిపోయిందో కూడా నాకు తెలియదు అన్నాడు. ప్రభు అంటున్నాడు శ్రీహరిని. సూర్యోదయం కాగానే దొంగ ఎవడో నక్కి ఉన్నాడు, అయ్యయ్యో సూర్యోదయం అవుతుంది, పొద్దున్న లేస్తే వీళ్ళు పట్టుకుంటారని ఎలా పారిపోతాడో, ఈశ్వరుడైనటువంటి నీవు సాక్షాత్కరించగానే నా అహంకారం పారిపోయిందయ్యా. ఎన్ని ఉపమానాలు చూడండి, అద్భుతంగా ఉంటాయి ఈ ఉపమానాలు వింటుంటే. అన్నాడు. ఎంత అద్భుతంగా చెప్తున్నాడు. ఆహా, ఈ అహంకార పిశాచం నాలో నశించేటప్పటికీ నేను ఎలా తయార తయారయ్యానంటే కొండ చిలువ లేని వనంలాగా నేను నిర్వాణ సుఖాన్ని అనుభవిస్తాను. ఒక వనంలో కొండ చిలువ ఉంటే ఆ వనం ఎలా భయ వనం ఫ్రీగా పాపం ఆ వనంలో భయం భయంగానే ఉంటాయంట ఆ చెట్లకు కూడా, ఈ కొండ చిలువ ఎప్పుడొచ్చి నన్ను చుట్టుకుంటుందో అని. కొండ చిలువ లేనటువంటి వనంలాగా నేను నిర్వాణ సుఖాన్ని అనుభవిస్తున్నాను. ఎప్పుడు? ఈ అహంకారం వెళ్ళిపోయినాక. అహంకారం అంటే దేహాత్మ భావన. నేను ఎలా తొలగించుకున్నాను దీన్ని? ఆత్మవిచారంతో. ఎప్పుడైతే ఆత్మవిచారంతో ఈ అహంకారాన్ని తొలగించుకున్నానో నాకు మోహం కానీ దుఃఖం కానీ ఉండదు. మనకు మోహము దుఃఖము పోవాలంటే ఏం చేయాలి? అహంకారాన్ని తొలగించుకోవాలి. అహంకారం తొలగించుకోవడం తొలగించుకోవడం వల్ల ఎలా అంటే ఆత్మవిచారం. విచారణతో బాగా దీర్ఘమైన విచారణ చేస్తే మనకి ఆత్మ విచారం చేసినప్పుడు అహంకారం తొలగిపోతుంది. అహంకారం తొలగిపోతే మోహం ఉండదు, దుఃఖము ఉండదు, ఆశలు ఉండవు, ఆధులు ఉండవు. ఆధులు అంటే మానసిక వ్యాధులు. వ్యాధి అంటే శరీరానికి వచ్చే వ్యాధి, జ్వరము, తలనొప్పి ఇవి. ఆధి అంటే మనసుకు వచ్చే వ్యాధి, ఏంటంటే కుంగుబాటు, దిగులు పడ్డము, డిప్రెషను, స్ట్రెస్సు, ఇవన్నీ కూడాను ఆధులు అంటారనమాట. ఇంక ఇప్పుడు మోహం దుఃఖం పోయింది కాబట్టి ఆధులు లేవు, ఆశలు లేవు, అన్నీ పోయినాయి.
అసలు ఈ అహంకారం అనేది ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకు మాత్రమే స్వర్గము, నరకము, మోక్షము అనే భ్రమలు, చాలా భ్రమలు మన చుట్టి ఉంటాయి. అహంకారం పోయిందనుకో ఈ భ్రమలన్నీ పోతాయి. ప్రహ్లాదుడికి కాదు మనకి. అంటున్నాడు ఇక్కడ వాల్మీకి మహర్షి, గోడ ఉంటేనే చిత్రాలు ఉంటాయి, ఒక గోడ ఉంటేనే దాని మీద చిత్రాలు ఉంటాయి, అంతేగాని ఆకాశంలో చిత్రం అంటే is it possible అంటున్నాడు అనమాట. అయ్యా వినండి, ఎలాగైతే మలిన వస్త్రానికి రంగు పట్టదో అలాగా అహంకారం అనేది జ్ఞానం లోపల ఉంటే జ్ఞానం శోభిల్లదు. లోపల అహంకారం అనేది ముందు తీసివేయి. నువ్వు జ్ఞానంతో శోభిల్లాలి అంటే లోపల ఉంటే అహంకారాన్ని తీసిపడేయి అంటూ ప్రహ్లాదుడు మళ్ళీ తనకు తానే నమస్కరించుకుంటున్నాడు. గతంలో కూడా వచ్చింది ఈ నమస్కారం. ఎందుకు తనకు తాను నమస్కరించుకుంటున్నాడు? ఒక్కసారి విచారణ చేస్తే అంతకంతకు పైకి ఎదుగుతూ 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 ఉన్నప్పుడు ఎవరిని వారే ఆశీర్వదించుకోవాలి అన్నది ఇక్కడ మహర్షి యొక్క ఉద్దేశం. నీవు ఎదగడం అంటే భౌతికమైన అభివృద్ధి కాదు, ఆంతరికమైనటువంటి అభివృద్ధి నువ్వు చెందుతూ ఉన్నావు, నువ్వు గమనిస్తూ ఉన్నావంటే నిన్ను నీవే ఆశీర్వదించు, నీ భుజం నువ్వే తట్టుకోవయ్యా అని చెప్పడమే ఇక్కడ ఉద్దేశం. ఎక్కడెక్కడ ఏ ఏ దశలలో నువ్వు ఎదుగుతున్నావో అక్కడక్కడంతా నీకు నువ్వే నమస్కరించుకోవాలి. బా ఎంతగా ఎదుగుతున్నావయ్యా అంటూ నీకు నీవే నీ భుజాన్ని నీవే తట్టుకోవాలన్నది ఇక్కడ మహర్షి యొక్క ఉద్దేశం. ఎవరైనా సరే మనం అచ్చా వెరీ గుడ్, నేను ఎదిగాను, ఈరోజు నేను దీన్ని జయించగలిగాను, ఇవాళ నేను నా సాధనలో ఒక మెట్టు ముందుకు వెళ్ళాను, వెరీ గుడ్ వెరీ గుడ్ అంటూ పాజిటివ్ థింకింగ్ అనమాట. ఒక రకంగా ఎవరికి వాళ్ళు ఎంతగా భావన చేస్తారో, బా ఎలా భావన చేయడం, ఎంతగా ఎదిగానో నేను అనుకుంటూ ప్రహ్లాదుడు అలా ఎంతగా ఎదిగానబ్బా నేను అనుకుంటూ తనకు తాను నమస్కారం. మనం కూడా అలాగా స్టెప్ బై స్టెప్ మనం ఆ విధంగా చూడాలన్నమాట. ఇక నన్నీకు నమస్కారం అంటున్నాడు అనమాట. ఇప్పుడు ఇక చెప్తున్నాడు ఆయన ప్రహ్లాదుడు, అంత అనంతమైపోయినప్పుడు అంతా అనంతమైపోయినప్పుడు ఇక నమస్కారం ఎవరికి పెట్టాలా? ఎదుటోళ్ళకి? నీకు నువ్వేరు నేనేరు, ఎవరికి పెట్టాలి నమస్కారం? నీకు నీవే, నీకు నీవే నమస్కారం చేసుకుంటున్నావు. బాగా అంత ఏకమైపోయినప్పుడు ఎవరికనా, ఎవరు నీవు ఎవరు నేను? <chuckles> కాబట్టి అందుకే ప్రహ్లాదుడు తనకు తాను నమస్కారం చేసుకుంటున్నాడు అన్నమాట. ఇప్పుడు వరుసగా ఒక్కొక్క దానికి నమస్కారాలు పెడుతున్నాడు ప్రహ్లాదుడు. ఏమని? ఫస్ట్ ఆత్మస్వరూపానికి నమస్కారం పెడుతున్నాడు. ఏమంటున్నాడు? అయ్యా అహంకారం తొలగి ప్రసన్నత పొంది ప్రసన్నతను పొందే పొందేసింది నా ఆత్మ, అటువంటి నా ఆత్మస్వరూపానికి నమస్కారం అంటున్నాడు. ఒక నమస్కారం ఇచ్చేశాడు.
నెక్స్ట్ దేని ప్రత్యేగాత్మకు చెప్తున్నాడు. ప్రత్యేగాత్మ అంటే ఏంది? మన లోపల ఉన్నటువంటి ఆత్మస్వరూపం ప్రత్యేగాత్మ. మనలో రెండుంటాయి, లోపల ఉన్నది ప్రత్యేగాత్మ, దానికి బయట కొంచెం ఉన్నది జీవాత్మ. ఈ ప్రత్యేగాత్మ అనేది నిజమైనటువంటి ఆత్మస్వరూపం. ఈ జీవుణ్ణి నేను కాదు అన్ని ప్రత్యేగాత్మనే నేను అనుకోవడమే జ్ఞానం అన్నమాట. ఇప్పుడు ప్రత్యేగాత్మకు నమస్కారం పెడుతున్నాడు. అహంకారం అనేటువంటి మేఘాలు తొలగింది, ఆశ అనేటువంటి దావానలం శమించినది అయినటువంటి ఆనంద ఘనమైనటువంటి ప్రత్యేగాత్మకు నమస్కారం అంటాడు. ఎలా ఉంటుంది ప్రత్యేగాత్మ? ఆశాపాశాలు లేవు. ఇంకోటేంటి? అన్నీ శమించాయి. ఏది? ఆశాపాశ ఆశాపాశాలు అనేటువంటి దావానలం అంటుంది శమించేసింది. ఎలాగుంది ఇది? అహంకారం అనే మేఘం తొలగిపోయింది. ఆనంద ఘనము. ఘనం అంటే ఏంది? ఒక పెద్ద ఘనము అంటే ఒక ఇనుప ముక్కను బాగా ముక్కను దిమ్మని తీసుకుంటే ఆ ఎక్కడ కొట్టినా కూడా ఇనుమే ఉంటుంది. అది ఘనం అంటే. ఆనంద ఘనమైనటువంటి ప్రత్యేగాత్మ నీకు నమస్కారం అంటున్నాడు. ఇప్పుడు మనస్సుకు నమస్కారం పెడుతున్నాడు. ఏది ఎలా పోలుస్తున్నాడు? ఒక సరస్సుతో పోలుస్తున్నాడు మనసుని. ఎలా ఉంది ఆ సరస్సు అంటే వికసించిన పద్మాలతో ఉన్నదట ఆ మనస్సు. వికసించిన పద్మాలు గలది, చింతలు అనేటువంటి అలలు శమించినది. అలలు ఏంటి ఆ సరస్సులో అలలు అంటే చింతలట. చింతలన్నీ శమించిపోయినాయి, ఏమీ లేవు. మనసు అనే పద్ బాగా సరస్సులో పద్మాలు వికసించున్నాయి, చింతలన్నీ దిగుళ్ళన్నీ శమించిపోయాయి. అటువంటి మనస్సా నీకు నమస్కారం అంటున్నాడు. ఇంకొక నమస్కారం పెట్టాడు. ఇక చిత్ చైతన్యానికి, ఆ లోపల ఉన్నటువంటి ఆ ప్రత్యేగాత్మలో ఉన్నటువంటి చైతన్యానికి ఒక నమస్కారం పెడుతున్నాడు. హృదయంలో ఉన్నటువంటి చీకటిని అంతా నశింపజేసినటువంటి అంతటా ఉన్నటువంటి ఆ అంతటా వ్యాపించి ఉన్నటువంటి చిత్ చైతన్యమా నీకు ఒక నమస్కారం అంటున్నాడు అంటూ కంక్లూడ్ చేస్తున్నాడు. ఏమని? శ్రద్ధచే ఆత్మదేవా, ఆత్మదేవని ఉద్దేశిస్తూ అంటున్నాడు. ఆత్మదేవా, శ్రద్ధతో అశ్రద్ధను, సంతృప్తితో ఆశను, విచారణతో అవిచారాన్ని, విచారణ అంటే అనాలిసిస్ చేయడం, అవిచారం అంటే విచారం చేయకపోవడం, అందం అంతమొందించినటువంటి నీకు వెలుగుతున్నటువంటి ప్రకాశకుడై వెలుగుతున్నటువంటి నీకు ఆత్మదేవా నీకు నమస్కారం. మనస్సుతో మనస్సును ఛేదించాలి అంటున్నాడు. ఎవరికి ఈ మాటలు? మనకి. మనసుతోనే మనసును ఛేదించాలి అంటే మనసుతోనే మన మనోలయం మనసుతోనే కావాలి. ఏది? సవికల్పమైనటువంటి మనసు మనసును నిర్వికల్పమైన మనసుతో అణగదొక్కాలి. అహంకారం తను తాను చెప్పుకున్నాడు, మనసుతో మనసును ఛేది ఛేదించాను నేను, అహంకారం నశించింది నాకు, బ్రహ్మభావన బ్రహ్మభావన బాగా పెరిగింది, దేహభావన పూర్తిగా తొలగింది. మోహం అనేటువంటి బేతాళుడు నాలో శమించాడు, అహంకారం అనేటువంటి రాక్షసుడు తొలగాడు. కాబట్టి ఇక నేను శోకరహితుడునయ్యా, నాకు ఎటువంటి శోకము లేదు, నాలో భోగలాలస పూర్తిగా పోయింది, శోకమోహాలు లేవు, దుఃఖాలు లేవు, అహంకారం లేదు. అంటే మోహం అనే బేతాళుడు పోయాడు, అహంకారం రాక్షసుడు పోయాడు. కాబట్టి నేనిప్పుడు శాంతుడను, నా మనసు ఇప్పుడు పూర్తిగా శమించింది అంటూ ఆ శమభావనలోకి వెళ్ళాడు ప్రహ్లాదుడు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్ ఏం చెప్తారో మహర్షి చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.